ఓపెనింగ్ మాకు ఒక డిషన్ కావాలి పవర్ చేయాలి మున్సిపాలిటీలో ఉన్న పవర్టీ మీరు కంపేర్ టు అదర్ కాన్స్టిట్యూన్సీస్ పెదరికం మీకు ఎక్కువ పేదరికం వాళ్ళకి ఇది లేకపోతే అసలు చాలా ఇబ్బంది ఎడ్యుకేషనల్ మెడికల్లో సపోర్ట్ చేయకపోతే గవర్నమెంట్ వాళ్ళు బతకలేరు పై కాదు తొందరగా మాకు అందుబాటులోకి తెచ్చేసి సర్వీస్ రెండా చేస్తే

ఇది కూడా ఏంటంటే లాస్ట్ వన్ హార్క్ ఇయర్ నుంచి ట్రైన్స్ నటోల్ని కట్టి చాలా చోట్ల సార్ ఇక్కడ మనకి సార్ ఏమైందంటే వాడిని ఓన్లీ టేకప్ చేస్తారు కేఎం వాడికి టికప్ చేస్తారు ఇట్లా ఏం వచ్చిన అంట్రాపోతే కేమ్ వాడికి టేకప్ చేసి లాస్ట్ టూ మంత్స్ చోట్ చేసిన స్పీడ్గా అనిపిస్తారు ఆ బాప్జా నటన బిఎం బావిక్ మనేది ఎవరైతే ఉన్నారో ఆయనది వాడించారు లాస్ట్ నేను నెక్స్ట్ వీక్ వాడు చేయకపోతే నేనే టేకప్ చేస్తాను సార్ జస్ట్ సార్ మళ్ళీ ఇందాక మాట్లాడతాను మండే నుండి స్టార్ట్ చేస్తాను సార్

లేదంటే మీరు బుక్ చేయండి మీరు నాట్ డాక్టర్ నేను కూడా ఇంకో ఒకసారి రెండు సార్ మాట్లాడేది నేను మళ్ళీ తర్వాత అయితే మీరు చెప్తున్నారు మండే ఒక పది మందిని బట్టి చేయిస్తాను అని ఐవాష్ ప్రోగ్రామ్ చేస్తాను

किधी मंदिर जाना है तो यहाँ पर जाना है बसावा वक़्त में जाते हैं बसावा तो ऐसे रोड इंडसइन रेल रोड में रोड में रोड का रोड आप इसमें जी कनेक्ट है ही रोड को तो कनेक्ट होता है अगर आपको वामपाल वाले जो तो इंडिगनर बढ़ता है वन पाल वन पाल कैसे और उससे स्टार्ट इससे पस्त करते हैं గోని రా అప్పుడు దెబ్బోదను కొంచెం చేస్తాను మొత్తం గ్రౌండ్ పరిచయం చేయాలి అంత కదో వస్తా బిస్మిల్లాహ్ ఇక్కడ ఇటు టైమ హోటెస్ ఫస్ట్ ఫోర్ హోటెస్ సార్ ఆ ఐ సీ యు మన వెంట్లేస్ ని క్లాస్మెంట్ లేకుండరాంగ చూస్తాండి అది కరెక్ట్ పొజిషన్ సార్ బట్ సిక్స్ ఇస్ అప్రోప్రియట్ కడ వెంట్లీ ఫినిషింగ్ కడ వెంట్లీ ని పెట్టుకోవాలి ఇక్కడ 2 మీటర్స్ గ్యాప్ ఉంది సార్ మన కొంచెం నేను కనీసంగా చెప్పాను సార్ ఇది కాబట్టి ఒకసారి ఇంజనీరింగ్ ఉంటూ ఉంటారు చక్కగా వాళ్ళందరూ మధ్యాహ్నం పోవాలంటే అఫోర్డబుల్ ప్రైస్ దొరకదు ఇంకా లోపల పెడతాం హాస్పిటల్కి వస్తాయి కదా సార్ నేను అందరూనే అంబులెన్స్ అండి సార్ ఇక్కడ ఒక ఆంబులెన్స్ ఇక్కడ నుంచి కాబట్టి